అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ neevena pilichinadi ఐదవ భాగం. సాహిత్య ఫోన్లోని ప్రీతంతో మాట్లాడుతూ ఉంటుంది. అబ్బా, మళ్ళీ అనుమానమా? ఎవరో అన్నారు, అనుమానం ఎవరికి ఉంటుందో వారికి పిచ్చిగా ప్రేమించే గుణం కూడా ఉంటుందట. నిజమేనా? అతను మృదువుగా అడిగాడు. ఏమో నాకు తెలీదు, కంఠం మార్దవంగా నెమ్మదిగా చెప్పింది సాహిత్య. సాహిత్య, జీవితంలో ఎందరో కనిపిస్తారు. అందరూ మనసుకి దగ్గర అవ్వగలరా? ఎక్కడో ఎప్పుడో ఎవరో ఒకరు ఆకస్మికంగా మనసును ఆక్రమించుకుంటారు. మీతో పరిచయం ఎంత క్యాజువల్గా జరిగింది. అయినా యుగ యుగాల బంధంలా అది మనసులో పెనవేసుకుపోయింది. ఎంతో నిజాయితీ నిండిన కంఠంతో చెప్పాడు ప్రీతం. అతని మాటలకున్న మహత్తేంటో గాని సాహిత్య మనసుకి హత్తుకుని పోయినట్టుగా తోచింది. సాహిత్య, నిజం చెప్పండి, ఈ వారం రోజుల్లో ఒక్కసారైనా నా ఫోన్ కాల్ కోసం ఎదురు చూశారా? ఒక్కసారా? కొన్ని వందల సార్లు గబుక్కుననేసింది సాహిత్య. Thank you మేరీజాన్, అతను ఆనందం పట్టలేకన్నాడు. సాహిత్య, మిమ్మల్ని చూసింది మొదలు మీతో పరిచయం పెంచుకోకుండా ఉండలేకపోయాను తెలుసా? నన్ను చూశారా మీరు? ఆ, ఎప్పుడు, ఎక్కడా? ఎప్పుడేంటి ఎక్కడేంటి, నేను తిరుగుతున్న అన్ని చోట్లకి నువ్వు నా వెంటే వస్తున్నావు. నా గుండెలోని చప్పుడువై, నా కళ్ళలోని కాంతివై, నా ఊహల్లో మధుర భావనవై, నా ఊపిరిలో ప్రాణానివై, అనుక్షణం నా నీడలా నా సన్నిధిలో ఉన్నావు. అబ్బా, కవిత్వం కాదు, నిజం చెప్పండి, నన్ను చూశారా? ఆత్రంగా అడిగింది. చూశాను అంటే నమ్మరా? పోనీ నిన్న మీరు ఫుల్ వైట్ చూడీదార్ వేసుకున్నారు కదూ? ఆ డ్రెస్సులో మీరు దివి నుండి భువికి శాపం వల్ల దిగి వచ్చిన దేవకన్యలా ఉన్నారు. ఈరోజు రోజ్ కలర్ షిఫాన్ చీర కట్టుకున్నారు. వదులుగా జడేసి చెవి పక్కగా గులాబీని పెట్టుకున్నారు. నేను చెప్పింది కరెక్టేనా? చెప్పండి. మీరిప్పుడు మంచం మీద బోర్లా పడుకొని ఓ చేత్తో ఎదురుగా ఉన్న దిండుని నలిపేస్తూ మరో చేత్తో ఫోన్ అలవోకగా పట్టుకొని కాళ్ళు పైకెత్తి నెమ్మదిగా పాదాల్ని ఒకదానితో ఒకటి తాకిస్తూ నాతో మాట్లాడుతున్నారు. ఎవరు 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 మీరు? సాహిత్య గాబరాగా అడిగింది. అంత తొందరెందుకు మేరీజాన్, మనసు పెట్టి చూడండి, మీ చుట్టుపక్కలెక్కడో కనిపించి తీరుతాను. అతను నవ్వుతున్నాడు. సాహిత్య ఇక ఆలస్యం చేయలేదు. రిసీవర్ను గబాల్న క్రెడిల్ చేసి త్వరగా ఆ గది కిటికీ చెంతకి చేరి బయటికి చూసింది. ఎదురుగా మేడ మీద గదిలో కిటికీ వద్ద నిలబడిన ఆకారం ఒకటి కనిపించింది. ఎవరతను? ఆ ఇంట్లోకి ఈ మధ్య కొత్తగా ఎవరో దిగినట్టు తెలుసు. అంతే, పరిచయాలు లేవు. సన్నగా పొడవుగా ఉన్నాడతను. సాహిత్య గబగబా ఆ గది తలుపు తెరుచుకొని అటువైపుకి ఉన్న బాల్కనీలోకి వెళ్ళి దీర్ఘంగా అటు చూసింది. ఆమెను చూస్తూనే అతను నెమ్మదిగా కిటికీ పక్కకి తప్పుకున్నాడు.
అది పబ్లిక్ లైబ్రరీ. అక్కడ మైత్రేయి అరగంట నుండి ఓపిగ్గా తనకి కావలసిన పుస్తకం కోసం వెతుకుతోంది. ఏం వెతుకుతున్నారు? ఏకాగ్రతగా తన ధ్యాసలో ఉండిపోయిన మైత్రేయి ఆ ప్రశ్నకి ఉలిక్కిపడి పక్కకి చూసింది. ఫ్రాన్సిస్ ఆమెకి అతి దగ్గరలో నిలబడున్నాడు. దేనికోసమో అంత శ్రద్ధగా వెతుకుతున్నారు? ఆ నవల కోసం. ఏంటది? నిశ్శబ్దం నీకు నాకు మధ్య. ఆహా, వద్దు అన్నాడు. ఏంటొద్దు? ఆశ్చర్యంగా అడిగింది. నీకు నాకు మధ్య నిశ్శబ్దం. ఫ్రాన్సిస్ నవ్వాడు. మైత్రేయి ఒక్కసారిగా కళ్ళెత్తి అతని కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళల్లో కనిపించిన భావమేమిటో కానీ తను గబుక్కున నవ్వేసింది. ఈ లైబ్రరీలో అదెప్పుడో పోయింది, కానీ మీకు నేను తెచ్చి పెడతాను అన్నాడు ఫ్రాన్సిస్. మైత్రేయి సరే అన్నట్టుగా చూసింది. ఏంటి, కనీసం thanks అన్నా చెప్పరా? దేనికి? మీకు కావలసిన నవల తెచ్చిస్తా అన్నందుకు. ఓహ్ అదా, thanks అంది మైత్రేయి. పదండి, అలా వెళ్తూ మాట్లాడుకుందాం. ఫ్రాన్సిస్ ముందుకు నడిచాడు. మైత్రేయి తప్పనిసరిగా అతన్ని అనుసరించింది. ఇద్దరూ లైబ్రరీ బయటకొచ్చారు. మీరు ఎక్కువగా మాట్లాడరనుకుంటాను, ఫ్రాన్సిస్ బయటకొచ్చాక మెట్ల మీద ఆగుతూ అన్నాడు. అదేం లేదే. ఆహా లేదు, మీ ఫ్రెండ్ సాహిత్య చాలా ఫాస్ట్ గర్ల్, గలగలా మాట్లాడేస్తుంది. మీరు ఆమె చాటున బ్రతికేస్తూ ఉంటారు, అవునా? ఏమో నాకు తెలీదు. నిజానికి నాకైతే ఫాస్ట్ గర్ల్స్ అంటే నచ్చరు. అమాయకంగా నెమ్మదిగా ఉండే మీలాంటి అమ్మాయిలంటే ఇష్టం, మైత్రేయి మొహంలోకి చూస్తూ అన్నాడు. ఆ మాటలతో ఆమె మొహం ఎర్రగా మారింది. మైత్రేయి, మీ ముగ్ధత్వం నన్ను చెప్పలేనంతగా ఆకర్షించింది. మిమ్మల్ని చూసిన మొదలు మీ రూపం నా కళ్ళ ముందు నుండి కదలనంటుంది. నమ్ముతారా? మైత్రేయి పూర్తిగా నవ్వింది. అయితే జవాబు చెప్పలేదు. మైత్రేయి, ఆ రోజు సాహిత్య మమ్మల్ని ఇంటరాగేట్ చేస్తుంటే బెదిరే కళ్ళతో భయపడిపోయి అమాయకంగా నించున్న మిమ్మల్ని చూస్తే ముచ్చటగా అనిపించింది. ఆ తరువాత అదేంటో విచిత్రంగా మీ కళ్ళు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. మిమ్మల్ని కలిసిన ఆ రోజు నిజంగా నా ఒంటరి జీవితంలో అతి ముఖ్యమైన రోజు. ప్రేమంటే అంతా ట్రాష్ అనుకునే నేను మీ గురించి ప్రతి క్షణం ఆలోచిస్తున్నాను. మీ దర్శనం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. మీతో ఒక్క మాట మాట్లాడటం కోసం కలవరించిపోతున్నాను తెలుసా? అతను ఆవేశంగా చెప్తుంటే మైత్రేయి కంగారుపడి సిగ్గుతో తల వంచుకుని నించుంది. ఆ భంగిమలో ఆమెను చూసిన ఫ్రాన్సిస్ కళ్ళల్లో ఒక్కసారిగా వెలుగు తోసుకుని వచ్చింది. ఓకే, ఇంక నేను వెళ్తాను. కళ్ళెత్తి అతనికి చెప్పబోయిన మైత్రేయి అతని చూపుల్లోని అయస్కాంత శక్తికి తట్టుకోలేనట్టుగా చటుక్కున తల వంచుకుంది.
హా, ఓకే బాయ్ ఫ్రాన్సిస్ ఆమెని కళ్ళ నిండా నింపుకుంటూ అన్నాడు. మైత్రేయి తల ఊపి తన్ని ఎవరో మంత్రించినట్టుగా నడుస్తూ ఇంటిదారి పట్టింది. కాలేజ్ నుండి మాట్లాడుకుంటూ నడుస్తూ వస్తున్న సాహిత్య, మైత్రేయి తమకి అడ్డుగా వచ్చిన వారిని చూసి చటుక్కునాగారు. ఎదురుగా విద్యాధర్, ఫ్రాన్సిస్ నిలబడున్నారు. హాయ్, ఏంటి మీరు ఈ మధ్య కనిపించట్లేదు? సాహిత్య చనువుగా పలకరించింది. ఆ మేము మేము విద్యాధర్ ఏదో చెప్పబోతుండగా, అన్నట్టు వీళ్ళు మనల్ని ఫాలో కూడా చేయట్లేదు కదా మైత్రి అంది సాహిత్య. ఆ మాటకి విద్యాధర్ ఇబ్బందిగా కదిలాడు. ఫ్రాన్సిస్ మాత్రం హూందాగా నవ్వుతూ నించున్నాడు. ఆ మీ బైక్ ఏది? నడిచి వెళ్తున్నారు? ఫ్రాన్సిస్ సాహిత్యని ప్రశ్నించిన అతని కళ్ళన్నీ మైత్రేయి మీదే ఉన్నాయి. మైత్రేయి అతని చూపుల వేడికి తట్టుకోలేనట్టు మెలికలు తిరుగుతోంది. సాహిత్య అది గమనించినా గమనించినట్టుగా చూస్తూ, అదా, పొద్దుటే వెహికల్ బయటికి తీసేసరికి టైర్ పంచర్ అయింది. అది రిపేర్కి పంపి ఇక గత్యంతరం లేక కాళ్ళని నమ్ముకున్నాము అని చెప్పింది. మీ గురించి అరగంట నుండి వెయిట్ చేస్తున్నాం అన్నాడు విద్యాధర్. ఏంటి సంగతి? సాహిత్య అడిగింది. ఆ ఏం లేదు, రేపు మా కాలేజ్ డే. ఫ్రాన్సిస్ ఒక ప్లేలో పార్టిసిపేట్ చేస్తున్నాడు, మీరు రావాలి. విద్యాధర్ ఇన్విటేషన్ కార్డు తీసి ఇద్దరికీ ఇచ్చాడు. వెరీ నైస్, తప్పకుండా వస్తాం అంది సాహిత్య. సరే బాయ్, వెళ్తాము అని సాహిత్యం ముందుకడుగు వేస్తుండగా మైత్రేయి గారు అంటూ పిలిచాడు ఫ్రాన్సిస్. మైత్రేయి తొట్రుపడి వెనక్కి చూసింది. ఇదిగోండి, ఈ బుక్ కావాలన్నారు కదా. అతని చేతిలో నవల. నిశ్శబ్దం నీకు నాకు మధ్య. ఆమె దాన్ని గబుక్కున అందుకొని thanks అంది. రేపు మీరు కూడా రావాలి, మర్చిపోవద్దు ఫ్రాన్సిస్ చనువుగా మైత్రేయికి చెప్పాడు. ఆమె సరే అన్నట్టుగా గబగబా తలాడించింది. ఫ్రాన్సిస్తో మైత్రేయికున్న స్నేహాన్ని వింతగా గమనించింది సాహిత్య. అది గమనించినట్టు మౌనంగా తలంచుకొని అడుగులేయసాగింది మైత్రేయి. వాళ్ళిద్దరూ కొద్ది దూరం వచ్చాక ఫ్రాన్సిస్ని పుస్తకం అడిగావా? ఎప్పుడు? ఎక్కడా? అని ప్రశ్నించింది సాహిత్య. ఆ ఇక్కడే మా వీధి చివర లైబ్రరీలో కలిశాడు. ఆ నవల కోసం వెతుకుతుంటే తన ఫ్రెండ్ దగ్గరుందని తెచ్చిస్తానని అన్నాడు చెప్పింది మైత్రేయి. సాహిత్య నిశ్శబ్దంగా ఉండిపోయింది. సాహిత్య, నీకో విషయం తెలుసా? ఫ్రాన్సిస్ మా వీధిలోనే ఉంటాడు ఉత్సాహంగా చెప్పింది మైత్రేయి. ఆ నీకెలా తెలుసు? అదే ఈ మధ్య తరచూ మా వీధిలో కనిపిస్తుంటే ఏమో అనుకున్నాను. తర్వాతే తెలిసింది మా వీధి చివర మేడలో ఒక సింగిల్ రూమ్ తీసుకున్నాడని.
మైత్రేయి సంతోషంగా చెప్తుంటే సాహిత్య విచిత్రంగా చూసింది. ఎందుకో ఫ్రాన్సిస్ మైత్రేయి కోసమే ఆ వీధిలో మకాం వేశాడనిపించింది సాహిత్యకి. ఫ్రాన్సిస్కి మైత్రేయి అంటే ఇష్టం. ఆ ఇష్టాన్ని అతను దాచడానికి ప్రయత్నించటం లేదు. అయితే ఇది దేనికి దారితీస్తుంది? ఫ్రాన్సిస్తో మైత్రేయి స్నేహం పెంచుకోవటం మంచిదేనా అన్న మీమాంసలో పడింది సాహిత్య. సాహిత్య, రేపు వెళ్దామా? తన ఆలోచనలో ఉన్న సాహిత్యని ఆకస్మికంగా అడిగింది మైత్రేయి. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళేది? అడిగింది సాహిత్య. అదే వారి కాలేజ్కి పిలిచారు కదా. ఆహా లేదు మైత్రి, కాలేజ్ డే అంటే బాగా రాత్రి అయిపోతుంది అంది సాహిత్య. అయితే ఏంటి, ఫ్రాన్సిస్ విద్యాధర్ ఉంటారు కదా, తోడొస్తారు చాలా క్యాజువల్గా చెప్పింది మైత్రేయి. ఏమో నాకిష్టం లేదు. సాహిత్య ఆ సంభాషణని అక్కడికే తుంచేసింది. పది రోజులు గడిచాయి. ఆకస్మికంగా విద్యాధర్ కనిపించాడు సాహిత్యకి. ఏందండి మైత్రేయి గారితో మీరు రానేలేదు? అడిగాడు. ఎక్కడికి? అడిగింది సాహిత్య. అదేంది మా కాలేజ్ డేకి అన్నాడు. మైత్రేయి వచ్చిందా? ఆశ్చర్యంగా అడిగింది సాహిత్య. అవును, మీకు చెప్పలేదా ఏంది? ఆహా లేదు, బహుశా మర్చిపోయిందేమోలేండి సర్దుకుంటూ అంది సాహిత్య. విద్యాధర్ ఏదో మాట్లాడుతున్నాడు. సాహిత్యకి అదేమీ వినిపించట్లేదు. మైత్రేయి తనకెందుకు ఈ విషయం చెప్పలేదు? మైత్రేయి ఏదో దాస్తోంది. ఆమె ఫ్రాన్సిస్ పట్ల ఆకర్షించబడింది. అతనితో స్నేహాన్ని పెంచుకోవాలని ఆరాటపడుతుంది. ఈ మధ్య ఒకటికి రెండు సార్లు మైత్రేయి కాలేజ్ ముగిశాక తనతో కలిసి రాలేదు. బీఎస్సీలో తమ గ్రూపులు వేరు. ఏదో నోట్స్ రాసుకోవాలన్న వంకతో తనతో రాకుండా ఆగిపోతుంది. మైత్రేయి ఫ్రాన్సిస్ని చాటుగా కలవటానికే ఇలా తనతో అబద్ధాలు చెప్తోందనిపించింది. సాహిత్య ఎంత సర్దిపుచ్చుకున్నా మైత్రేయి ఫ్రాన్సిస్ స్నేహం నచ్చలేదు. మనిషికి మనిషికి మధ్య కులమతాలు అడ్డు రాకూడదన్న ఆలోచన తనకు ఉంది. ప్రేమించే హృదయాలు కులమతాలకు అతీతమైనవని తెలుసు. తనకెన్ని ఆధునికమైన భావాలున్నా మడిబట్టలతో కన్న బిడ్డల్ని కూడా తాకదు మైత్రేయి తల్లి. ఆ ఆచార వ్యవహారాల్ని మరిచి మైత్రేయి ఫ్రాన్సిస్తో ఎలా స్నేహం చేయగలుగుతుంది? అర్థం కాలేదు సాహిత్యకి. సాహిత్య ఇంటిగేటు తీసుకుని లోపలికి వెళ్తూ పక్కనే గోడకున్న లెటర్ బాక్సులో ఉత్తరాలు కనిపించటంతో క్షణమాగి వాటిని తీసింది. నాలుగైదు ఉత్తరాలున్నాయి. వాటిని అలాగే పట్టుకొని తండ్రి రాసుకునే బల్ల మీదకి గిరాటేసి వెళ్ళబోయిందల్లా ఆగింది. ఒక కవరుపై సాహిత్య అన్న గుండ్రటి అక్షరాలు కనిపించాయి. తనకి లెటర్స్ ఎవరు రాస్తారు అనుకుంటూ ఆ కవర్నందుకొని ఆతృతగా చింపింది. లోపల కాగితానికి బదులుగా మడత పెట్టిన చిన్న హ్యాండ్ కర్చీఫ్. అది తనదే. మడత మీద మూలగా తను స్పష్టంగా కుట్టిన సాహి అన్న అక్షరాలు. సాహిత్య ఆశ్చర్యపోతూ కర్చీఫ్ని విప్పింది. తెల్లటి కర్చీఫ్ మీద అడ్డంగా ఆకుపచ్చ ఇంకుతో రాసిన అక్షరాలు.
పలుకులేని అధరాల్లో తపించే భావనలెన్నో, పలకరించగల నయనాల్లో రచించే కావ్యాలన్నీ. కింద ప్రేమించే హృదయం అన్న సంతకం. కర్చీఫ్కి మరో మూల ఒక మగవాడి చేయి. ఆ చేతివేళ్ల మధ్య చిన్న గులాబీ కొమ్మ అందంగా పెయింట్ చేయబడుంది. దాని వంక అబ్బురంగా చూస్తూ క్షణంసేపు కూర్చుండిపోయింది సాహిత్య. ఆమె మనసు ఎన్నడూ ఎరుగని అపురూపమైన భావంతో, అనుభూతితో నిండిపోయింది. సాహిత్య నెమ్మదిగా నడిచి బాల్కనీలోకొచ్చింది. ఎదుటే ఉన్న మేడవైపు నవ్వుతూ చూసింది. అతను ఆమెను చూస్తూనే లేచి చేతి నూపాడు. ఖచ్చితంగా ఇది అతను పంపినదే. ఎప్పుడో తను హడావుడిగా బయటికి వెళ్ళినప్పుడు కర్చీఫ్ జారిపడుంటుంది. దాన్ని తీసి జాగ్రత్త చేసుంటాడు. మహా గొప్ప, ఇంటి ముందే ఉండి తనతో దాగుడుమూతలాడుతున్నాడని మురిపెంగా నవ్వుకుంది. ఎలాగైతేనేమి, ప్రీతం ఎవరో తెలిసిపోయింది. అది తెలిసాక అతన్ని పర్సనల్గా కలవాలని, మాట్లాడాలని మనసు ఆరాటపడుతుంది. సాహిత్య లెటర్ ప్యాడ్ తీసుకొని, మీ సంగతి నాకు తెలిసింది, ఇక దాగుడు మూతలు ఆపండి. నన్ను కలవాలనుకుంటే సాయంత్రం ఐదు గంటలకి ట్యాంక్ బండ్ మీద రుద్రమదేవి విగ్రహం వద్దకు రండి అన్న చీటీ రాసి పనిపిల్లకిచ్చి అతనికి పంపింది. సాయంత్రం ఐదు గంటల సమయం. ఆకాశంలో దట్టంగా మబ్బులు పరుచుకున్నాయి. వర్షం వచ్చేలా ఉంది. అయినా లెక్క చేయకుండా ట్యాంక్ బండ్ మీద రుద్రమదేవి విగ్రహం వద్ద నించుంది సాహిత్య. పది నిమిషాలు గడిచాయి. అతను రాలేదు. వర్షం చినుకులు నెమ్మదిగా పడుతున్నాయి. మెల్లగా సమయం గడుస్తుంది. సాహిత్య అసహనంగా వాచీకేసి చూసింది. తను వచ్చి అరగంట దాటింది. అతను రాలేదు. వర్షం పెద్దదైంది. ట్యాంక్ బండ్ మీద ఉన్న కొందరు అక్కడే ఉన్న పెద్ద చెట్టు నీడలోకి పరిగెత్తారు. సాహిత్య మాత్రం అలాగే తడుస్తూ నిలబడుంది. ఆమెకి ఉక్రోషం వచ్చింది. కార్లలో, ఆటోల్లో వెళ్ళిపోతున్నవారు ఆమెని విచిత్రంగా, వింతగా చూస్తున్నారు. సాహిత్య అదేమీ లెక్క చేయకుండా ఆ శిల్పం పక్కనే మరో శిల్పంలా తడుస్తూ నిలబడింది. ఆమెకి ఉక్రోషంగా ఉంది, రోషంగా ఉంది. తను పిలిస్తే అతను రానందుకు ఒకవైపు కసి కసిగా ఉంది. ఆమెలో క్షణ క్షణానికి పెరిగిపోతున్న కోపాన్ని, తాపాన్ని ఆ వర్షం నీళ్లు చల్లార్చలేకపోతున్నాయి. సాహిత్య ఇక అక్కడ నిల్చుని ఆ అవమానాన్ని భరించలేక వెళ్ళిపోవాలని ముందడుగేసింది. అప్పుడొచ్చింది ఒక ఆటో. ఆమెని దాటి కాస్త దూరంగా వెళ్ళి ఆగింది. అందులోంచి దిగాడతను. సన్నగా, తెల్లగా, ఎత్తుగా ఉన్నాడు. అతను ఆటో దిగి నెమ్మదిగా నడుచుకుంటూ ఇటే వస్తున్నాడు. అతను ఒక్కో అడుగు వేస్తూ వస్తున్నాడు.
అతను దగ్గరవుతుంటే సాహిత్య గుండెదడ పెరగసాగింది. అంతసేపటి నుండి ఉన్న ఉక్రోషం, కోపం ఎక్కడికి మాయమైపోయాయో మరి. ఆ స్థానంలో తగని ఆరాటం, ఆనందం, ఎగ్జైట్మెంట్తో నరాలు తెగిపోతాయేమో అనిపించింది. అంత చల్లని వాతావరణంలోనూ ఒంట్లో చిరుచెమటలు పట్టాయి. సాహిత్య కర్చీఫ్తో మొహాన్ని తుడుచుకుంటూ తన్ని తాను కంట్రోల్ చేసుకుంటూ తలెత్తి ఆకాశం కేసి చూసింది. మబ్బులు చెదిరిపోతున్నాయి. వర్షం ఎంత ఉధృతంగా వచ్చిందో అంత తొందరగా నిమిషంలో తగ్గుముఖం పట్టింది. అతను గబగబా వస్తున్నవాడల్లా అక్కడ నిల్చున్న సాహిత్య వైపు చూసి ఆగాడు. ఆగి క్షణం కాలం పాటు ఎందుకో తటపటాయిస్తున్నట్టు నిలబడ్డాడు. వెంటనే ఏదో నిశ్చయించుకున్నవాడిలా వడివడిగా అడుగులు ఆమె వైపు వేశాడు. అతన్ని తను దూరం నుండి చూసింది. అతని రూపాన్ని తను పోల్చుకోలేదు. అయితే ఏం, అతనికి తను తెలుసు. ఆ గడియ కోసం క్షణాలు లెక్క పెట్టుకుంటూ తగని టెన్షన్తో ఎదురు చూస్తోంది సాహిత్య. అతను దగ్గరగా వచ్చేశాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.